అమరజీవి నిరాహార దీక్ష చేస్తూ తెలుగు జాతికి ప్రత్యేక రాష్ట్రం కావాలని పోరాడినటువంటి పొట్టి శ్రీరాములు గారి యొక్క అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా విచ్చేస్తున్న మన ప్రీతమ నాయకురాలు శ్రీమతి పోతుల సునీత గారికి, అట్లాగే పోతుల సురేష్ గారికి, మల్లెల బుల్లిబాబు, మా బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి బొత్తుల అమిత్, ఇంకొక పట్టణ నియోజకవర్గ కార్యదర్శి మన తలగర్ల మస్తానరావు గారికి ఇచ్చేసి ఉన్నారు. మన యొక్క పొట్టి శ్రీరాములు గారు తెలుగు జాతికి, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఎన్నో అవస్థలు పడుతున్న మన తెలుగు జాతికి ప్రత్యేక రాష్ట్రం కావాలని నిరాహార దీక్ష చేస్తూ అతను ప్రాణాన్ని అర్పించి మన యొక్క జాతికి గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. ఆ పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతిని ఈరోజు ఘనంగా మనం ఈ ముక్కోణ పార్కు నందు జరుపుకోవటము మనకి ఎంతో ఆయన యొక్క సేవలని గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.